Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఏంటో మనం కూడా తెలుసుకుందాం. ఒక బ్యూటీ ప్రోడక్ట్ గురించి తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు పోస్ట్ చేయడం జరిగింది. అదేంటి అంటే Glera. Excited to share that I have started using Glera skin care Hydra Glow moisturizer and skin glow kit. With my packed shooting schedule and constant travel between Bangalore, Hyderabad and Mysore, this was exactly what my skin needed. Stay tuned for a detailed review soon. Glera skin కేర్కి సంబంధించిన కిట్ మొత్తం ఆయన వాడుతూ ఉన్నారని, తనకి స్కిన్కి ఏవైతే అవసరమో అవన్నీ కూడా ఈ కిట్లో ఉన్నాయని, దీనికి సంబంధించిన డీటెయిల్స్ని త్వరలోనే మళ్ళీ పోస్ట్ చేస్తానని చెప్పడం కూడా జరిగింది. సో ప్రజెంట్ రిషి సార్ స్కిన్ కేర్కి సంబంధించి అంత బాగా స్కిన్ ఉండడానికి కారణం ఇదే స్కిన్ కేర్ కిట్ అంటూ తనే చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పోస్ట్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.